పరనిందతో ప్రమాదం. ఒకరోజు శ్రీకృష్ణుడు గోపబాలురు యమునా తీరమున ఆడుకుంటున్న సమయంలో బకాసురుని సోదరుడైన అఘాసురుడు అక్కడికి ఒక పెద్ద కొండ చిలువ రూపంలో వచ్చాడు. నోటిని తెరిచి శ్రీకృష్ణుణ్ణి మింగేయాలని ఎదురుచూస్తున్నాడు. అఘాసురుడిని నోరు ఎంత పెద్దగా ఉందంటే పై పెదవి మేఘాలను, కింద పెదవి భూమిని తాకుతున్నాయి. అది గమనించక గోపబాలురు గోవులతో సహా పెద్ద కొండబిలం వలెనున్న అఘాసురుని నోట్లోకి వెళ్లిపోయారు. నందకిశోరుడు కూడా వారి వెంట అఘాసురుని నోట్లోకి వెళ్ళాడు. అది గమనించిన అఘాసురుడు వెంటనే నోరు మూసేశాడు. లోపల విషవాయువుల ప్రభావం చేత గోవులు, గోపబాలురు అస్వస్థతకు గురయ్యారు. అప్పుడు శ్రీకృష్ణుడు అఘాసురుని నవరంధ్రాలను మూసి ఉదరం ఉబ్బేలా చేశాడు. ఫలితంగా అఘాసురుడు పొట్ట పగిలి మరణించాడు. పొట్టలో నుంచి గోవులు, గోపబాలురు బయటపడ్డారు. అసలు అఘాసురుడు ఎవరు? ఎవరంటే శంఖుడనే రాక్షసుని కుమారుడు అఘాసురుడు. అతడు సుందరాంగుడు, యవ్వనుడు, బలిష్టమైన దేహం కలవాడు. కాని పరులను నిందించే స్వభావం ఉంది. అఘాసురుడు ఒకసారి అష్టావక్ర మహర్షిని చూసి ఇన్ని వంకరలేమి అని హేళన చేశాడు. ఆ మాటలు విన్న మహర్షి, ఓరి వంకరలని హేళన చేసిన నీవు సర్పరూపమును ధరింతువు అని శపించాడు. చేసిన తప్పును మన్నించమని అఘాసురుడు మహర్షిని వేడుకున్నాడు. అప్పుడు మహర్షి, నాయనా, పరనింద మృత్యువు వంటిది. మనము అనవసరముగా ఎవరినైనా నిందిస్తే వారి పాపములో సగం మనకు వస్తుంది. అంతేకాకుండా మనం ఎంతో కష్టపడి ఆర్జించుకున్న పుణ్యంలో సగం అతనికి వెళ్ళిపోతుంది. కాబట్టి అనవసరంగా పరనింద చెయ్యకూడదు. నీవు చేసిన తప్పుకు పశ్చాత్తాపం చెంది పాపఫలం అనుభవించిన తరువాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ కృపచే ముక్తిని పొందుతావు అని అన్నాడు. అలా అఘాసురుడు సర్పరూపం ధరించి శ్రీకృష్ణుని చేతిలో విముక్తి పొందాడు. అందుకే పరనింద ప్రమాదము, మృత్యువుతో సమానము.
Krishna Govind Hare Murari, Hey Nath Narayan Vasudeva.